హాయ్ అండి. ఎందుకు ఈ గాడి అంత కష్టపడి తోస్తుంది అనుకుంటున్నారా? మా ఇంట్లో ఈరోజు స్పెషల్గా చింతొక్కు అయితే రెడీ చేస్తున్నాము, చూపిస్తాను రండి. ఎందుకు వాయిస్ వినిపిస్తలే అత్తమ్మది? ఒక్క నిమిషం. మ్మ్, ఓకే.
పసుపు వేయాల,
ఆ, ఓకే ఓకే వచ్చింది చూడండి.
ఇంత పిడుగులు మెంతాలు వేయాల.
హ్మ్.
సన్నగా వేసి అన్ని బాగా మెత్తగా రుబ్బాల. రుబ్బి ఒక కుండలో వేసి కుచ్చి పెట్టుకోవాలి. తెచ్చి పెట్టుకొని పూజ చేసి పండుగలు వచ్చినప్పుడు.
కేజీకి ఎంత ఎల్లిపాయలు వేసుకున్నాలా, ఎంత పసుపు వేసుకున్నాలా, ఎంత మెంతాలు వేసుకున్నాలా?
కేజీకా అర్ధ కేజీ.
హ్మ్.
ఆరు కేజీ అని సుమని.
ఆరు కేజీలు ఆరు కేజీలు ఉన్నాయన్నమాట ఇవి ఇంతే చింతకాయలు.
ఆరు కేజీకి అర్ధ కేజీ పసుపు, అర్ధ కేజీ మే ఎల్లిపాయలు, అర్ధ కేజీ మెంతాలు అన్నీ వేసి ఒక రెండున్నర సేర్లు ఉప్పు వేసి ఇంత ఇంత వేసి రుబ్బాల.
హ్మ్. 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 హ్మ్.
వాటిని సన్నగా రుబ్బి పెట్టుకొని ఒక మగిలేకి ఎత్తి పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
బేకున్నప్పుడు ఇంత తీసుకొని తినాలి.
ఓకే. ఇక్కడంతా అదేమో చింతకారం అంటారనమాట. సో దాన్ని అయితే దంచుతామన్నమాట. మేము చూపిస్తాం, రుబ్బుతాం యాక్చువల్లీ, దంచరు, మన సైడ్ దంచుతారు. సో దీనికి కావాల్సిన ప్రాసెస్ అంతా మా అత్తమ్మ చెప్పింది కదా. ఇప్పుడు ఎట్లా అక్కడ వెళ్ళేసి ఆ గుండు క్లీన్ చేసేసి మేము ఎట్లా దంచుతామనేది మీకు చూపిస్తాను, ఓకేనా? మా ఇంటి దగ్గర అయితే లేదనమాట గుండు. సో కొంచెం ముందరికి వెళ్ళాలి. నేను బకెట్ నిండుగడు నీళ్ళు తీసుకొని వెళ్తున్నాం అనమాట. అక్కడంతా క్లీన్ చేస్తూ ఉంది మా అత్తమ్మ. సో ఇక్కడ ఇప్పుడు మనం రుబ్బాల్సింది. కొన్ని కొన్ని సైడ్లు కొన్ని కొన్నిలా పిలుస్తారనమాట, చింతొక్కు, చింతకారం అట్లా. ఇదే ప్లేస్లోనే అనమాట చింతకారం. మార్నింగ్ అప్పుడే ఎంతోమంది రుబ్బినారు. కాళ్ళు కడుక్కొని క్లీన్గా పైకెక్కుతోంది మా అక్క. నన్ను కూడా కడుక్కొని రా అంటోంది. వస్తాను ఇప్పుడు రెడీగా కాళ్ళు కడుక్కుంటా ఉన్నాను, వచ్చేసాను.
ಅವೆಲ್ಲ ಕಡೆ ಇಡ್ರು.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడండి మన పని. అబ్బా చాలా కష్టమండి ఆ గుండు, ఇలా కూడా లేపలేము అస్సలు.
మన చేత అవుతుందో ట్రై చేద్దాం.
వేసినాక గట్టిగా రుಬ್ಬಲ್ಲ.
చాలా అంటే చాలా కష్టము. మా అక్క అయితే వేసేస్తా ఉంది అప్పుడే.
ತಂದಿದ್ರಾ? ಅವ್ರು ಹೋಗ್ಯಾರ, ಯಾರಿಲ್ಲ. ಇಲ್ಲ, ಅವ್ರು ಯಾರು ಇಲ್ಲ.
ఆ గుండుకి అటు కొంచెం ఇటు కొంచెం వేసుకోవాలన్నమాట. చాలా కష్టమండి ఆ గుండు, ఇలా కూడా కదిలించలేదు మేము ఫస్ట్లో.
రైట్.
ಚೆಲ್ಲ ಹೆಂಗ ಹಾಕಿದೆ?
సడన్గా ఫోన్ రింగ్ అయిందనమాట. అమ్మ ఫోన్ చేసింది ఆ టైంకి. ఇప్పుడు నేనే వేస్తున్నాను ఆ సైడు.
ಏಯ್,
ఈరోజు పెద్ద సర్కస్ ఏమంది.
ಹ್ಮ್ చాలే చాలే చాలే.
రైట్, స్టార్ట్ చేసేసామన్నమాట.
పాపం మా అక్క నేను వదలను. చాలా కష్టపడి తోస్తోంది. చూడండి, చాలా అంటే చాలా కష్టం అబ్బబ్బా! ఆ గుండుతోని రుబ్బడం. మా అత్తమ్మ వీడియో తీస్తోందనమాట. రుబ్బండి రుబ్బండి అంటోంది. మా అక్కకి అసలు తెలుగు రాదనమాట. సో, ఆమెతో మేము అం- అందరం కన్నడ మాట్లాడాల్సిందే. తెలుగు కొంచెం కొంచెంగా అర్థమవుతుంది అంతే. ఆ, తనది గుల్బర్గా అనమాట. సో, చాలా క్లోజ్గా ఉంటుంది. మా అత్త కూడా మాకు చాలా మంచిగా సపోర్ట్ చేస్తుంది అనమాట. మేమిద్దరు రుబ్బుతూ ఉంటే తనంతా తోస్తూ ఉంది పాపము. కింద కూర్చునింది అనమాట తను. హమ్మయ్య! ఫైనల్‌గా అయితే ఒక రౌండ్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి ఉందనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా వేసుకొని ఇంకొకసారి సేమ్ అనమాట. మళ్ళీ వేస్తున్నాను నేను. ఇవి కూడా సేమ్ మనం మొదట ఎలా రుబ్బామో అట్లా రుబ్బేయాలన్నమాట. చాలా కష్టపడి రుబ్బేసామనుకున్నాం. మళ్ళీ వీటిని మర్చిపోయాము. మళ్ళీ ఉన్నాయి కదా అని మళ్ళీ వేసుకున్నాము. ఇప్పుడు మా అత్తమ్మ నేను తీస్తాను వీడియో, మీరు రుబ్బండి అంటోంది.
ಇದು ಬಿಡ್ಬಿಡು, ಹಾಕಿ ಹಾಕಿ ಅಂತ ಹಾಕಿ
చూడండి, ఇప్పుడు తను తీసుకొని వీడియో తీస్తుంది.
ಒಂದ್ ಕಡೆಗೆ
అట్లా చూడండి. ఫాస్ట్‌గా రుబ్బేసాం ఈసారి. నువ్వా నేనా అని పోటీ పెట్టుకొని ఆహ్, అయిపోతుంది. ఫైనల్‌గా అయితే అయిపోయిందనమాట. క్లీన్ చేస్తోంది అత్తమ్మ. ఇంక మేము వాటన్నిటిని తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఆహ్, అన్నీ తీసుకొని వచ్చేసాము. ఇంట్లో పూజ ఎట్లా చేస్తారు, ఎలా ఆహ్, స్టోర్ చేసుకుంటారని చూపిస్తాను. ముందుగా మనం దేంట్లోనైతే స్టోర్ చేసుకుంటామో దాంట్లో కొంచెం ఉప్పు, ఒక పావు ఉప్పు దానికి సరిపడంత, ఆహ్, కొంచెం పసుపు నీట్‌గా వేసుకోవాలన్నమాట అదంతా పట్టేలా. ఆహ్, తర్వాత కొంచెం వెల్లుల్లి, ఆహ్, ఎల్లిపాయలు, మెంతె పొడి అట్లా వేసుకున్న తర్వాత బాగా మంచిగా పిసుక్కోవాలన్నమాట. ఇది మనం అక్కడ రుబ్బింటాం కదా! కర్ణాటక సైడు ఆల్మోస్ట్ దీన్ని చింతకారం చింతకారం అంటారు. మన సైడ్ అయితే మేమైతే ఆహ్, చింతొక్కునే అంటాము. సో, అట్లా మెత్తగా పిసుక్కొని స్టోర్ చేసుకుంటారనమాట. మనకు తగినంతగా అట్లా దాంట్లో నీట్‌గా పెట్టుకుంటారనమాట దాన్ని. యాక్చువల్లీ ఈ చింతకారంని ఇక్కడ ఆహ్, వీళ్ళ ఊరు సైడ్ అయితే ఎల్లమ్మ ఎల్లమ్మ దేవతతో సమానంగా పోలుస్తారనమాట. ఫిబ్రవరిలోనో, మార్చ్‌లోనో అట్లా అనుకుంటా ఎ నీర్మానవి అన్నట్ల మా ఊరు పక్కన ఆహ్, ఎల్లమ్మవ్వ జాతర అయితే చాలా బాగా అయితదనమాట. అప్పటి వరకు దాన్ని ఓపెన్ చేయకూడదు అనేసి ఇక్కడ నమ్ముతారు. సో, అట్లా, అట్లా స్టోర్ చేసుకుని ఉండేది. ఆ రోజు మళ్ళీ పూజ చేసి తీస్తారనమాట. ఈరోజు పూజ పెట్టి క్లోజ్ చేసి పెట్టేస్తారు.
సో, అట్లంతా నీట్‌గా చేసుకున్న తర్వాత మళ్ళీ పైన కూడా ఒకసారి నీట్‌గా అట్లా చేసిన తర్వాత ఆహ్, ఉప్పు, పసుపు, వెల్లుల్లి, ఆహ్, వెల్లుల్లి అనే వస్తోంది ఇక్కడ, అందరూ అట్లే పిలుస్తారనమాట వాటిని. ఎల్లిపాయలు వేసేసి మంచిగా క్లీన్‌గా అంతా కవర్ అయ్యేలా చేస్తారనమాట. తర్వాత మెంతిపొడి కూడా వేస్తారనమాట. ఇంకా అంతే, దాన్ని ఇప్పుడే ఓపెన్ చేయరనమాట. ఒక టూ, త్రీ మంత్స్ తర్వాత ఎల్లమ్మ జాతర అన్నాను కదా! అప్పుడు పూజ చేసి మళ్ళీ ఓపెన్ చేస్తారనమాట. ఫుల్ కోల్డ్ అయిపోయిందనమాట వాయిసు. అసలు క్లియర్‌గా వస్తానేలే. ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది చూపించాను కదా! సో, ఇప్పుడు ఎలా పూజ చేస్తారో చూద్దాం రండి. ముందుగా క్లీన్‌గా నిండుగాను నీళ్ళతో కడిగేసి కింద అక్కడ బకెట్ పెట్టి దానికి ఐదు బొట్లు పెడతారనమాట బకెట్‌కి. కుంకుమ, పసుపుతో బొట్లు పెట్టేసి పూజ చేస్తారు. సో, యాక్చువల్లీ చింతొక్కు ఎన్ని ఇయర్స్ అంటే మినిమమ్ టూ, త్రీ ఇయర్స్ వరకు కూడా స్టోర్ చేసుకొని తింటారనమాట. అది ఏమీ అవ్వదు అసలు. చాలా మంచిగా ఉంటుంది. సో, అందుకనేసి దీన్ని ఇంట్లో ఎప్పటికీ పెట్టుకుని ఉంటారనమాట. మా సైడ్ కూడా ఎప్పుడూ ఉంటుంది. ఈ వన్ ఇయర్ వన్ ఈ ఇయర్ చేశారనుకో ఫైవ్ ఇయర్స్ వరకు చేయరనమాట. మా పెళ్ళైన కొత్తలో అప్పుడెప్పుడో నూరినేది మళ్ళీ ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతూ ఉందనమాట. మళ్ళీ ఇప్పుడు రెడీ చేసినాం మా ఇంట్లో. ఫైనల్‌గా అయితే పూజ అయిపోయిందనమాట. అంతే. స్టోర్ చేసేసుకుంటారనమాట. ఎవ్వరు ముట్టంది, తొక్కని జా ప్లేస్ ఉంటుంది కదా మన ఇంట్లో, పైన అట్లా సజ్జా మీద అట్లా పెట్టేస్తారనమాట. ఇంకా దాన్ని ఇప్పట్లో తీయరనమాట. నేను చెప్పాను కదా, అమ్మవారి పూజ అయిన అక్కడికి వెళ్ళి కాయ కొట్టుకొని వచ్చి జాతరకి వెళ్ళేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ రోజు అట్లా మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసుకొని ఇంకా యూజ్ చేసుకుంటారనమాట. అప్పటి వరకు అయితే ఓపెన్ చేయరనమాట దాన్ని. అంతేనండి, అయిపోయింది చింతొక్కు, చింతకారం, చింత చట్నీ అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుచుకునే చింత చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట. Thank you అండి. ఇంతసేపు వరకు నా వీడియో చూసినందుకు thank you, thank you so much. ఈ ఇప్పుడిప్పుడు మన వీడియోలు చాలా రీచ్ అవుతున్నాయన్నమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you. Thank you so much అండి. అలాగే ఇది కూడా సంక్రాంతి వీడియోలోదే ఒకటనమాట. దీన్ని కూడా మేము సంక్రాంతి ముందరే రెడీ చేస్తాం చింత చింత చట్నీని. సో, సంక్రాంతి వీడియోస్ ఇంకా చాలా పెడతానమాట. మొన్న చూపించిన సజ్జ రొట్టెలు కూడా చేసి పెడతాను. Bye bye.